Welcome to Metro Udayam News. Patancheru నియోజకవర్గం పరిధిలోని గుమ్మడిదల మున్సిపల్ బొంతపల్లిలో ఉన్న ప్రసిద్ధిగాంచిన దేవాలయాల్లో శ్రీ సమేత వీరభద్రస్వామి దేవాలయంలో ఆ ఆలయానికి చైర్మన్ గా ఆలయ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ పరిశ్రమల corporation chairman Nimmala Jaggareddy, Medak parliament incharge Neelam Madhu, Patancheru నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్. అనంతరం వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు నాగేందర్ గౌడ్, వీరంగూడ మల్లికార్జున, భ్రమరాంబిక ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్, జిన్నారావు, తాజా మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దాసరి శ్రీకాంత్ రెడ్డి, నరేందర్ రెడ్డి, బొల్లారం మున్సిపల్ సీనియర్ నాయకుడు చంద్రారెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు శివ, నరేష్, నాగులు, నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పార్లమెంట్ ఇన్ఛార్జ్ నీలం మధు గారికి, అలాగే రవీందర్ గౌడ్, ప్రతాప్ మరి చైర్మన్గా మరియు కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ చేసిన వివిధ గ్రామాల నుంచి చేసిన అమ్మలకి, అక్కలకి, తమ్ముళ్ళందరూ కూడా నమస్కరిస్తూ, అలాగే పత్రికా విలేకరులకు కూడా నమస్సులు తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమం ఈరోజు జరగడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారు మరి గుర్తింపు ఉంటేనే ఈ స్థాయికి వెళ్ళింది. ఎవరైనా చేత గుర్తింపు రాకపోయినా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా ఉంటుంది. శివుడు ఆజ్ఞ ఇచ్చింది కాబట్టి ఈ స్థానానికి ప్రతాప్ రెడ్డి గారు వచ్చిండ్రు. మరి గతంలో చేసిన అధ్యక్షులందరూ కూడా వాళ్ళ అనుభవపూర్వకంగా మరి ప్రతాప్ రెడ్డి గారికి సహకరించాలి. ఏదున్నా కానీ అందరైతేనే అవుతుంది, ఒక్కరితో ఏది సాధ్యం కాదు. ఏది మొదలుపెట్టినా అందరి సహకారం, అందరి ఆలోచన, అనుభవాలతోని మరి
గారికి, రవీందర్ గౌడ్ గారికి, వెంకటరెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, భాస్కర్ అన్న గారికి, శ్రీనన్న గారికి, రాజన్న గారికి, జయనన్న గారికి, లక్ష్మణ గారికి. మొక్కనే పొద్దున్న లేచి దేవుడు మొక్కే ఏ పని అయినా ముందుకు పెడతాం కాబట్టి ఆ దేవుడికే కొంచెం ఎట్లా ఇచ్చారు. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల టెంపుల్ కు, అదేవిధంగా మన వీరభద్ర టెంపుల్ కు, అన్ని టెంపుల్లకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాల్సిన నిధులు తీసుకొచ్చి మన ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకోవదాం. అదేవిధంగా దాతలు అందరం కలిసికట్టుగా ఈ అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే రాజకీయాలు మాత్రం ఎలక్షన్ వరకే ఉంటది, కానీ అభివృద్ధి విషయంలో ఎంతకైనా దిగి 100 కాదు 1,00,000 మెట్లు దిగి అయినా అభివృద్ధి విషయంలో ముందుకు పోవాలని నా సూచన ప్రతాపన. అందరినీ కలుపుకొని పోయి, ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని, మండలంలో ఉన్న అందరినీ కలుపుకొని అన్నదమ్ముల్లాగా ఉండి ఈ ఆలయాన్ని ఇంకెంత ముందుకు అభివృద్ధి తీసుకోదాం. ఇంతకుముందు అన్న చెప్తుండు రాజగోపురాలు ఇంకా 4 కావాలని చెప్పి, అవి కూడా ఎస్టిమేట్ అయిపోయింది. కొండా సురేఖ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి దృష్టికి నేను, సీనన్న, మన జిల్లా మంత్రివర్యులు దామన్న అందరం కలిసి తీసుకొని పోయి ఈ ఆలయ అభివృద్ధి తీసుకొద్దాం. అట్లనే కూడా
బొంతపల్లి వీరభద్ర స్వామి మరి నూతనంగా ఎన్నుకోబడ్డ మా పాలక మండలి డైరెక్టర్ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మా డైరెక్టర్ అందరూ ఏకగ్రీవంగా మరి నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం వారి యొక్క మనస్ఫూర్తిగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా మరి టిఎస్ఐపి చైర్మన్ మరి నిర్మలా జగరెడ్డి గారికి, మరి మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరి నీలం మదన్న గారికి, మరి పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరి కాటా సీనన్న గారికి, మరి సంగారెడ్డి జిల్లా మహిళా అధ్యక్షురాలు మరి కాటా సులత గారికి, మరియు ఆలయ కమిటీ చైర్మన్ ఎక్స్ నాగన్న గారికి, మా ఎక్స్ చైర్మన్ చెప్పినట్టు ఖచ్చితంగా మిమ్మల్ని కలుపుకొని మరి ఆలయ అభివృద్ధిలో ఖచ్చితంగా మీ సలహాలు సూచనలు తీసుకొని ఖచ్చితంగా ఆలయ అభివృద్ధికి మీ కృషిగా ఖచ్చితంగా కావాలి, ఖచ్చితంగా కలుపుకొని పోతాం. మాకు మేము కానీ మా పాలక మండలి కానీ ఖచ్చితంగా కలుపుకొని పోయి ముందుకు తీసుకో డెవలప్మెంట్ విషయంలో మనం ఇంకా ముందుకు ఏముండదని మేము ఖచ్చితంగా ముందు తీసుకుని పోతామని చెప్పేసి, ఎందుకంటే ఇంత చిన్న వయసులో మరి నాకు ఈ దేవుని సేవ చేసుకునే భాగ్యం దొరకడం అది అదృష్టంగా భావిస్తున్నానన్నా. ఎందుకంటే నేను అనుకోలేని చైర్మన్ అవుతుంది, మరి నా ఈ చిన్న వయసులో చైర్మన్ రావడం మీరు అందరూ సహకరించడం నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా కాటా గారికి, ఎందుకంటే ఇక మనం ఈ భాగ్యం దొరకాలంటే సర్పంచ్ అయితే జెడ్పీ అయితే దేవదేశ సాఖ్యం దొరకదు కాబట్టి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను సీనన్న. మరి అదేవిధంగా మరి ఇప్పుడు సీనన్న కానీ, మరి మేడం కానీ, నీలమ్మ కానీ, మరి మదన కానీ ఖచ్చితంగా అన్న ఈ జాతర అయిపోయిన తర్వాత మంత్రులు తీసుకొస్తాం. మనం ఏమేమైతుందో మరి మన ఆలయ కమిటీ చైర్మన్ ఎక్స్ చైర్మన్ కాబట్టి ఏమేమి చేద్దామో మరి మా పాలక మండలితో మాట్లాడి ఖచ్చితంగా అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.